ఎవరాడ పడుచమ్మ ఎవరాడ పడుచు, ఏరు దాటొచ్చింది ఎవరాడ పడుచు. ఎవరాడ పడుచమ్మ ఎవరాడ పడుచు, ఏరు దాటొచ్చింది ఎవరాడ పడుచు. కుచ్చులా పల్లకిని కూర్చున్నదిలోన అచ్చంగరాణిలా అమరున్నది. కుచ్చులా పల్లకిని కూర్చున్నదిలోన అచ్చంగరాణిలా అమరున్నది. ఎవరాడ పడుచమ్మ ఎవరాడ పడుచు, అన్నలైతే పసిడి అందెలిస్తారు, తమ్ముడైతే వేగ సొమ్ములిస్తారు. పెట్టి పోసేవారు పుట్టింటివారు, పుట్టింటికే తాను పురిటికొచ్చింది. పెట్టి పోసేవారు పుట్టింటివారు, పుట్టింటికే తాను పురిటికొచ్చింది. ఎవరాడ పడుచమ్మ ఎవరాడ పడుచు, ఏరు దాటొచ్చింది ఎవరాడ పడుచు. మరదళ్ళు అడుగులకు మడుగులొత్తేరు, వదినల్లు కనుసన్న ఒదిగి మెలగేరు. గౌరవానికి గాని ఘనతకు గాని తన పుట్టినింటిలో తానే దొరసాని. గౌరవానికి గాని ఘనతకు గాని తన పుట్టినింటిలో తానే దొరసాని. ఎవరాడ పడుచమ్మ ఎవరాడ పడుచు, ఏరు దాటొచ్చింది ఎవరాడ పడుచు. అబ్బాయి తాతయ్య అంకమెక్కేను, అమ్మాయి అమ్మమ్మ చంకనెక్కేను. అబ్బాయి తాతయ్య అంకమెక్కేను, అమ్మాయి అమ్మమ్మ చంకనెక్కేను. తన పుట్టినింటిలో తానే దొరసాని, మగనింటిలో ఉంటే మగువ యువరాణి. తన పుట్టినింటిలో తానే దొరసాని, మగనింటిలో ఉంటే మగువ యువరాణి. ఎవరాడ పడుచమ్మ ఎవరాడ పడుచు, ఏరు దాటొచ్చింది ఎవరాడ పడుచు. కుచ్చులా పల్లకిని కూర్చున్నదిలోన అచ్చంగరాణిలా అమరున్నది. ఎవరాడ పడుచమ్మ ఎవరాడ పడుచు, ఏరు దాటొచ్చింది ఎవరాడ పడుచు.